Praise the lord, హల్లెలూయా. అందరు బాగున్నారు కదా? మరొకసారి మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు మీకు శుభములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం మరొకసారి ఆదరణ గడి అయినటువంటి దేవుని యొక్క వాక్యం చేత మిమ్మల్ని మీ కుటుంబం దర్శించడం దేవుడి చిన్న కృపను బట్టి ఆ దేవదేవుడికి మనసారా వందనాలు చెల్లిస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబం దేవుడు ఇంకా బహు ఎక్కువగా దీవించాలని మనస్ఫూర్తి కోరుకుని దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ రోజున వచ్చిన అంశం ద్వారా దేవుడు మీతో మాట దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటో తెలుసండి? వాటి మీద మనసు పెట్టకుడి. దేవుడికి మహిమ కలుగును గాక. చదువుదాం పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన పౌలు కొలసీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పైనున్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, సహోదరి సహోదరుడా, ఎంతకాలం దేవుని మందిరానికి వస్తున్నావు కదా, నీ మనసు వేటి మీద పెడుతున్నావు? వేటి వైపు నీ మనసు పరిగెత్తుతూ ఉంది? వేటి కొరకు నీ మనసు ఉర్రూతులుగుతుంది? దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? మీరు వాటి మీద మనసు పెట్టమాకండి. వేటి మీద మనసు పెట్టొద్దు అంటున్నాడు దేవుడు. ఏటి మీద అయితే మనసు పెట్టొద్దని ఆశ కలిగి చెప్తున్నాడో ఈ రోజున వాటి మీద మనసు పెడుతున్నావు. దేవుడు నన్ను ఎందుకు దీవించట్లేదండి, దేవుడు నన్ను ఎందుకు ఆదుకోవట్లేదండి అని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు ఆదుకోడు ఆయన? ఎందుకు దీవించడం? ఆయన దీవించాలి, ఆదుకోవాలంటే ముందు వాటి మీద మనసు పెట్టమాకు. వేటి మీద మనసు పెట్టకూడదు అని అంటే చదవబడిన లేఖనంలో ఏముందంటే కొలసి 3:2 ఏముందంటే భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకూడదు. ఈరోజు నువ్వు గుండె మీద చేసి చెప్తావా, నేను దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత, దేవుని రక్షకుడు అంగీకరించిన తర్వాత భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టడం మానేశారని ఎవరైనా చెప్పగలుగుతారా? ఈ రోజున మనం తప్పులు చేస్తూ మనం దేవుడిని నిందిస్తూ ఉంటాం. మనం చేయకూడని పనులు చేసి దేవుడి మీద లేనిపోని నిందలేస్తూ ఉంటాం. ఈ రోజున వాక్యం మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? మీరు వాటి మీద మనసు పెట్టకూడే. వేటి మీద మనసు పెట్టొద్దన్నాడు? భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టడం మానండి. అవి మానకుండా మీరు ఎంతకాలం స్తుతించిన ఉపయోగం ఏంటి? సరే, ఈరోజు నేను దేవుడు పరిశుద్ధ ప్రేరేపించింది ఏంటంటే, అసలు భూ సంబంధమైన వాటి మీద ఏం పెడుతున్నాండి మనసు మేము? భూ సంబంధమైనవి ఏమిటి అని మీరు ఆలోచన చేస్తే ఒక 3 విషయాలు చెప్తానండి. వీటి మీద కనుక మీరు మనసు పెడుతున్నారు, వీటి మీద మనసు పెట్టడం మానేయండి. అవేంటో తెలుసా? ఒకటి, అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం ఉన్న మాట ఏంటంటే, ధనాపేక్ష మీద మనసు పెట్టడం మానివేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ధనం మీద మనసు పెట్టడం మానేసేవా? ఈ రోజున లేచిన కాంచి ధనం ధనం ధనం, డబ్బు డబ్బు. ఈ రోజున నీ మనసు అంతా ధనాపేక్ష మీద పెడుతున్నావు, దేవుని మీద లేదు, దేవుని యొక్క వాక్యం మీద లేదు.
దేవుని కృప మీద లేదు నీ మనసు. నీ మనసు ధనాపేక్ష మీద పెడుతుంది, దాని మీద మనసు పెట్టడం మానేయి. ఈ రోజున ఎవరు చెప్పగలుగుతారు మేము మానేసామని? వాటి మీద మనసు పెట్టడం ఎవరంటారు? చెప్పలేం. దేవుడు ప్రేమ చెప్తున్నాడు, ధనాపేక్ష మీద మనసు పెట్టడం మానివే. దేవుడికి మహిమ కలుగును గాక. రెండో విషయం చెప్తా, నువ్వు మానివేసింది ఏంటి తెలుసండి? ఇది చాలా ప్రాముఖ్యం. మానివేసావా? దాని మీద మనసు పెట్టడం మానేసావా? ఏమిటది? ఏమంటే చూడండి, అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8 నుంచి 11 వచ్చిన వరకు మనం పరిశీలన చేస్తే అక్కడున్న మాట చాలా మాట, ఒక మాట చెప్తున్నాను, ఆచారాల మీద మనసు పెట్టడం మానేయాలి. ఈరోజు వాక్యం ఏంటో నువ్వు చెప్పు, ఆచారాలు మానేసావా? ఈ రోజున పెళ్లిలోకి వెళ్ళి చూడండి, జరిగేది ఇది క్రైస్తవ వివాహం అని చెప్తారు, కానీ అక్కడ బియ్యం పసుపు కలిపిన అక్షింతలో దేవుడు మెచ్చుతాడు దాన్ని చెప్పండి, అది ఆచారం కాదు. ఈ రోజున రకరకాల పనులు మీరు ఇంకా ఆచారంతో కూడిన పనులు చేస్తున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు వాటి మీద మనసు పెట్టమాకండి. ధనాపేక్ష మీద మనసు పెట్టడం మానలేదు, ఆచారాలు మానలేదు. ఆచారాలు మానకుండా దేవుని దీవించండి ఎలా ఆలోచించేయండి. ఆచారాలు మాను, దేవుడు సంతోషిస్తాడు. మూడోది దేని మీద మనసు పెట్టకూడదంటే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 34 వచ్చిన మాట అనేసా, పాపము మీద మనసు పెట్టమాకో. ఈ రోజున పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు వస్తూ ఉంటాయి. దేవుని పిల్లలు దేవుని ఎదుగుతున్నాం కనుక ఏదో పాపం మనం ముంచేయాలని చూస్తుంది. నువ్వు గుర్తెరిగి ఆత్మజ్ఞానం కలిగి దాన్ని జయించగలిగిన వాడిగుండు. ఈ మూడిటి మీద మనసు పెట్టమాకు. ఇవి భూ సంబంధమైనవి, వీటి మీద మనసు పెట్టమాకు. పైనున్న వాటి మీద మనసు పెట్టు. దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దీవిస్తాడు, హెచ్చిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ కొందనాలు. ఈరోజు విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రమయ్యా. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. వాటి మీద మనసు పెట్టొద్దన్నారు, వేటి మీద మనసు పెట్టొద్దన్నారు, వాక్యం ద్వారా మాట్లాడారు. విన్న ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి వాటి మీద మనసు పెట్టకుండా పైనున్న వాటి మీద మనసు పెట్టి నీ ద్వారా దీవించబడ్డ కృప చూపించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.